బలిచక్రవర్తి వామనమూర్తికి 3 అడుగుల స్థలం ఇచ్చిన తర్వాత రాక్షసులకు గురువైనటువంటి శుక్రాచార్య ఆగమేఘాలుగా వచ్చి, రాజేంద్ర, ఎంత పని చేసావయ్యా? ఆ గొడుగొట్టుకొచ్చిన పొట్టుడు మామూలోడు కాదు, విశ్వ విరాట పురుషుడు శ్రీమన్నారాయణుడు దేవతల పక్షాన నిన్ను వంచడానికి వచ్చేడు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకోమన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి ఇలా అన్నాడు. ఆది శ్రీ సతి కొప్పుపై తనువుపై హంసోత్తర్యములపై పాదాక్షములపై కపోళ తటిపై పాలిట్లపై నూతన్ మర్యాదల్ చెందు కరమ్ముల్ కిందగుట మీధైనా కరమ్ముల్ మేల్ కాదే. ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మి కొప్పును, ఆమె పాదాలను, ఆమె పాలిట్లను, ఆమె శరీరమంతా తాకి ఆమెతో సంసారము సాగించిన అంతటి శ్రీమంతుడే నా ముందుకు వచ్చి నన్ను దేహి అన్నప్పుడు ఆ దానగుణ సంపద నాకు దక్కుతుంది. అటువంటి అదృష్టాన్ని నేను ఎలా పోగొట్టుకుంటాను గురుదేవా అన్నాడు బలిచక్రవర్తి.